Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
వైఎస్ఆర్సీపీకి 1,32,00,000 ఓట్లు వచ్చినాయండి. మీ కూటమి ప్రభుత్వానికి 1,52,00,000 వచ్చినాయి. అంటే ఇంచుమించు 20 లక్షల ఓట్లతో మీరు అధికారంలోకి వచ్చారు. 1,32,00,000 మంది ప్రజలు వైఎస్ఆర్సీపీని అభిమానిస్తున్నారుగా.
ఏమండి, ఓడిపోయిన తర్వాత సొల్లు కబుర్లు బొచ్చుడు చెప్తారండి. బొచ్చుడు ఓటమి కాదు ముఖ్యం, కూడా గెలుపు. గెలుపు తీసుకు వెళ్ళింది. వాళ్ళందరూ ఎవరు కొద్ది గొప్ప ఓట్లు వేసిన అందరూ వీళ్ళు పథకాలు ఇచ్చి వాళ్ళ సోమరపోతుల్లా తయారు చేసి వాళ్ళ తొత్తులు ఉంటారు చూసారు, వాలంటరీ వ్యవస్థను పెట్టారా, వాళ్ళు కొద్ది గొప్ప ఓట్లు వేశారు, కొన్ని కొన్ని రిగ్గింగ్లు చేశారు, కొన్ని కొన్ని దొంగ ఓట్లు వేసుకున్నారు వీళ్ళు. చిత్తూరు లాంటి ఏరియాలో మిగతా అయ్యొచ్చే తప్ప రియాలిటీగా ఉన్నోడు, నిజాయితీ పడు, చదువుకున్నాడు, ఉద్యోగస్తుడు, ఆడపిల్ల ఎవరికి వైఎస్ఆర్సీపీ ఓటే లేదండి. జనసేనకి వేసింది, కూటమికి వేసింది. ఆ రకంగా వచ్చేమో. మాది నిజాయితీ గల గెలుపు, నీతి నిజాయితీతో కూడిన గెలుపు, అల్లాటప్పి గెలుపు కాదు. ప్రపంచంలో ఇలాంటి గెలుపు. మా గెలుపు చాలా గొప్ప గెలుపు. అంతే గొప్పగా మేము ప్రజలకు అందుబాటులో ఉన్నాం. పవన్ కళ్యాణ్ ఒక డిప్యూటీ సీఎం అని రాష్ట్రం మొత్తం పరుగులెడుతున్నారు. నాదెండ్ల మనోహర్ గారు చూసారా, ఎలాంటి మినిస్టర్ ఉన్నప్పుడు చూసారా, ప్రతి గొడవకి వెళ్ళిపోయి చెక్ చేసి అవినీతి చేస్తే అక్కడికక్కడే సీజ్ చేస్తున్నారు. ఇంతకుముందు వీళ్ళు ఎందుకు చేయలే, వీళ్ళు ఎందుకు చేయలే, కొడాలని చెప్పేవాడు కదా.
కొత్తలో అలానే ఉంటుందండి, కొత్తలో అలా ఉంటుంది.
సన్న బియ్యం కొత్త తొక్క ఊరుకోండి సార్, కొత్త తొక్కన ఏం మాట, కొత్త తొక్కనదు.
రోజులు మారే కొద్దిగా ప్రజలను పట్టించుకోరు.
janasena ఈ రోజు ఎలాగుంటుంది, ఈ సంవత్సరాలు ఎండింగ్ లో కూడా అలాగే ఉంటుంది. రాసి పెట్టుకో మళ్ళీ ఇలాంటి ఇంటర్వ్యూకి. ఇది janasena, janasena గుర్తుపెట్టుకోండి. కూటమి వెరీ టూ డేంజరస్, పవర్ఫుల్. ప్రజల పక్క నుంచి పార్టీ ఇది, పవర్ పక్క నుంచి కూటమి ఇది, అది రాసి పెట్టుకోండి. ఏం మాట్లాడుతున్నారు మీరు?
10 ఏళ్ల పాటు ప్రయాణంలో, రాజకీయ ప్రయాణంలో pawan kalyan గారు ఉంటే ఈ 2024లో ఆయన ఎమ్మెల్యే అయ్యారు. అది ఏంటి, రెండు పార్టీలతో పొత్తు పెట్టుకుంటే
హోమియోపతి మందు గురించి తెలుసా మీకు?
తెలుసండి.
హోమియోపతి మందు కొద్దిగా లేట్ అవుతుంది కానీ రిజల్ట్ వస్తుంది. ఫ్యూచర్లో మళ్ళీ ఆ జబ్బు రాదు. ఇంగ్లీష్ మెడిసిన్ ఉంటుంది, తలనొప్పి వస్తే వేస్తే గంటలో తగ్గిపోద్ది. ఫ్యూచర్లో అది ఇంకో దాన్ని సైడ్ ఎఫెక్ట్ వచ్చి మైగ్రేన్ ఇంకోలా మారిపోతుంటుంది. అలాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి, pawan kalyan ఒక హోమియోపతి బిల్ల కుళ్ళిని తీసేస్తాడు అక్కడ. అలాంటి ఒక గొప్ప సహజ సిద్ధమైన వ్యక్తి, సహజ సిద్ధమైన ప్రభుత్వాన్ని ఏర్పరిచాము మేము. అది చూసుకోండి. pawan kalyan ఇలా ఫస్టే చెప్పాడు, ఓడిపోండి భయపడలేదే, ఇంట్లో దోగలేదే, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ నుంచి పారిపోలేదే, ఏ జనాల్లో ఉన్నాడు. అదే రోజు వచ్చింది వైజాగ్లో లాంగ్ మార్చ్ పెట్టారు ఇసుక కార్మికుల కోసం, భవన కార్మికుల కోసం. ప్రతిరోజు పోరాటం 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 చేసి ఈరోజు మేము అధికారంలోకి వచ్చాం. అది గొప్ప గొప్ప వరం, గొప్ప ఆస్తి అది. అలాంటి గెలుపు అది గెలుపు. అంతేగాని మా నాన్న చచ్చిపోయాడు, మా అమ్మ చచ్చిపోయింది, మా అక్క చచ్చిపోయింది, జనాలు చుట్టూ తిరుగుతూ ముద్దులు పెట్టేసి నాలుగు ఓట్లు వేసేసుకుంటే అది గెలుపు అనుకుంటారు ఎవడన్నా? జాలితోనో ఏదో మభ్య పెట్టే తెచ్చుకునే ఓట్లు కాదు. గెలుపు అన్నది పోరాటంలోంచి రావాలా. పోరాటం పిడికిలు బిగించిన పోరాటంలో ఆ గెలుపు ప్రజలకు అన్నం పెడుతుంది, పేదవాడిని కాపాడుతుంది, పేదలకు నిర్మూలన చేస్తుంది. విద్యార్థులు చదువుకునే మీలాంటి విద్యావస్తులు ఎంత మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. ఏ జగన్మోహన్ రెడ్డి ఉన్నాను ఇదే ఉత్తరాంధ్రలోని జనాలు ఎందుకు వలసపోతున్నారు? ఇప్పుడు ఎందుకు ఉద్యోగాలకు రెడీగా అంతా అప్లికేషన్ పెట్టుకుంటున్నారు?
బీఈడి బీటెక్ చదువుతున్న కుర్రాళ్ళు పక్క రాష్ట్రాల్లో పోయి సెక్యూరిటీ గార్డుల కింద పనిచేస్తుంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి కళ్ళకు కనపడలేదు. ఇవాళ వచ్చి 4 రోజులే మీకు ఇంకా తక్కువ గెలుపు వచ్చింది. పిచ్చి మాట్లాడొద్దండి సార్. గెలుపును అంగీకరించి ప్రసాద్ ఇంట్లో కూర్చుంటే మేమేటో ఈ రాష్ట్ర పరిపాలన ఏంటో చేసి చూపిస్తాం, ప్రజలకు అన్నం పెట్టడానికి చూపిస్తాం.
ఆల్రెడీ ఇచ్చిన మాట తప్పుతున్నారు కదండి.
ఏం చెప్తున్నాం?
ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చలేకపోతున్నారు కదా.
ఏం నెరవేరుతుంది అది అసలు?
తల్లికి వందనం ఉంది, ఇంట్లో నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అన్నారు. ఈరోజు ఏముంది?
మీరు కాదు, మీరు మబ్బు, మీరు
మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నారా? అది ఇస్తున్నారా? మా మనోహర్ గారు నిర్ణయం అన్నారు కదా ప్రస్తుతానికి ఇవ్వట్లేదని.
వినండి వినండి, మీరే మబ్బుల్లోకి వెళ్ళిపోతున్నట్టున్నారు.
మరి
ఈ తల్లికి వందం ఇంకా అసలు డిక్లైన్ చేయలేదు, కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఈ వైఎస్ఆర్సీపీ ఈ బ్లూ మీడియా, ఈ బ్లూ
15,000 మంది ఎంతమంది అయితే పిల్లలు అంతమందికి ఇస్తారా?
ముందు ప్రణాళిక సిద్ధం చేస్తారు. ఇందులో దొంగలు ఎవరు, ఫేక్ ఐడీలు అయ్యి, ఫేక్ ఆధార్ కార్డులు అయ్యి అన్నీ ఫిల్టర్ చేస్తున్నారు. ఫిల్టర్ చేశాక ఎవరికైనా దక్కాలో కంపల్సరీ దక్కుతుంది. ఒక్కటి మొట్ట మీరు గుర్తుపెట్టుకోండి సార్, ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకొక రానున్న ఒక 4-5 నెలల్లో ఎటువంటి పేదోడు కూడా మాకు అన్యాయం జరిగిందని రాడు, మాకు లబ్ధి వచ్చింది ఈ యొక్క కూటమిలో వస్తారు. చాలా ఇంకంతమించి ఏం కావాలి, ఓర్పు ఉండాలి ప్రతిదానికి. ఓ జగన్మోహన్ రెడ్డి అడావుడి చేసి why not 170 ఏమైపోయింది, సదికిలు పడిపోయింది పార్టీ. ఆయనతో పాటు నాయకులు కూడా ఒకడు ఒకడు పిట్టలు రాలినట్టు రాలిపోతున్నారు.
సుమారు 2 లక్షల మంది వాలంటీర్లను మీరు మోసం చేశారు.
ఎందుకు చేశారు
వాలంటీర్ వ్యవస్థ తీసేయము, మా అధికారం వస్తే వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామన్నారు. ఈ రోజు వరకు వాలంటీర్ వ్యవస్థ మీద సరైన నిర్ణయం తీసుకోలేదు.
అన్నాం? వాలంటరీ వ్యవస్థను మేము తీసేయలేదు. జగన్మోహన్ రెడ్డి వాడుకొని బాయ్ చేసి మభ్య పెట్టి మీరు అందరూ రిజైన్ చేయండి, నేను అధికారంలోకి వస్తే శాలరీ పెంచేస్తానని చెప్పి వాళ్ళు ఏదైతే పాము పిల్లలు కానీ పాము పిల్లలు తినేస్తుందో అలా జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లు తినేసాడు. మేము తినలేదు. మేము వాళ్ళకి ఏం చేయాలో ముందు ముందు ఇప్పుడు వరకు వద్ద గొప్ప ఏం చేయాలా నడుస్తుంది.
వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తారా?
ఉన్నాను నిజాయితీగా ఉన్నాళ్ళు. ఎవడు వాలంటీర్ వ్యవస్థ అంటే ఏంటి? వైఎస్ఆర్సీపీలో ఉన్న ఎంపీటీసీ బామ్మర్దులో, యా ప్రెసిడెంట్ అక్క చెల్లెల్లో, వాళ్ళ మేనల్లో వాళ్ళు కాదు వాలంటీర్లో. చదువుకొని నిరుద్యోగంతో బాధపడి ప్రజల దగ్గరికి వెళ్ళి సమస్యలు రాసి మాకు ఎవడైతే మెమో ఇస్తాడో ఆడు వాలంటరీ. అలాంటి వాలంటరీ వ్యవస్థను మేము పెడతాం. రేపు పొద్దు నేను మా పల్లెటూరులో ఖాళీ గాలి తిరుగుతూ ఉంటాను. ఓ పార్టీ కొమ్ము కాస్తే వాలంటరీ అవడు. వాలంటరీ అన్నాడు ప్రజలకు సేవ చేయాలి. ఆ ఊరు సమస్యలు రాసి ఆ దగ్గర పట్ల ఎంఆర్ఓకో గెజిటెడ్ ఆఫీస్కి ఇవ్వాలి. అది వాలంటీర్. అలాంటి వాలంటరీ వ్యవస్థ తెస్తాం. మీ దగ్గరికి వచ్చిన పింఛన్లో మీకు ఇచ్చిన 4000 ఒక 600 దెబ్బేసినాడు, లేదా బ్యాగ్ కట్టుకుని దేంతో తీసుకొని లేచిపోయినాడు, ఆ ఇంటికి వెళ్ళి ఇంట్లో ఎంతమంది ఆడుకున్న అమ్మాయిలు మానభంగాలు చేసినాడు. అలాంటి వాలంటరీ వ్యవస్థను మేము పెట్టాం. నిజాయితీ గల వాలంటరీ వ్యవస్థను తయారు చేస్తారు. కొద్ది రోజులు కంగారు పడకూడదు. ఏదైనా ఓర్పు ఒకటే సార్, మాది నిజాయితీ గల ప్రభుత్వం, రాష్ట్రం మొత్తం తెలుసు. పవన్ కళ్యాణ్ డబ్బుకో దేనికో లొంగే మనిషి అయితే కాదు. 10 రూపాయలు సహాయం చేయాలి, 10 మందికి అన్నం పెట్టాలని చెప్పి సర్వసుఖాలు చదువుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి గొప్ప వ్యక్తి వచ్చిన మీరు మేము గొప్పగా ఫీల్ అవ్వాలి. ఫీల్ అవుతాం, నెగిటివ్ చేయకూడదు. మీరు మనందరం ప్రోత్సహించాలి. కొత్త ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వేల కోట్లు లక్షల కోట్లు అప్పులు చేసి దెబ్బేశాడు. ఇప్పుడు మనం దాన్ని మనం కూర్చుకోవాలా, మన రాష్ట్రాన్ని దగ్గర తెచ్చుకోవాలా, మన కుటుంబాన్ని అంతా పక్కన చేర్చుకోవాలా, పేదలందరూ దాటి చేయాలా, ఉన్న దళారీ వ్యవస్థ తినకుండా దళారీలు పక్క దోసేయాలా, నిజాయితీ గల వాళ్ళకందరికీ మనం 10 రూపాయలు పెట్టాలా, అవన్నీ మనం చూడాలి తప్ప పనికి మాల కబుర్లు ఆడుకుంటూ మీరు నన్ను టైం వేస్ట్ చేస్తే రాష్ట్రం ముందుకెళ్తుందా? మన ఆంధ్ర రాష్ట్రం చరిత్ర పటంలోనే గొప్పగా రెపరెపలాడాలా. ఇడిపోయిన రాష్ట్రం, అన్యాయం జరిగిపోయిన రాష్ట్రం, ప్రతి వాడు వస్తున్నాడు దోసుకొని పోతున్నాడు, అభాగ్యాలు అబద్ధాలు ఆడుతున్నారు. వాళ్ళు వాడుకొని పోతాం తప్ప రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే నాయకుడు ఎవరు రావట్లేదు. నేనున్నాను, నేను నడుము బిగిస్తాను, నేను కూటమి కడతాను, నేను అందరినీ జత కట్టిస్తాను, అన్ని పార్టీలు దాటి మీద తెచ్చో కూటమి ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని బాగు చేస్తాను వచ్చిన వ్యక్తి pawan kalyan గారు. అలాంటి వ్యక్తి గొప్ప వ్యక్తి కోసం రోజుకి గొప్పగానే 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 కళ్ళు కూడా మాట్లాడుకోవాలి.
ఆడపిల్లల గురించి అంటే ఇప్పుడు మనం మాట్లాడిన 20 నిమిషాల్లో మీరు ఆడపిల్లల గురించి మాట్లాడుతున్నారు కదా, అంటే ఆడపిల్లల వైపు ఎవరు కన్నెత్తి చూసినా కూడా కళ్ళు పీకేస్తాం, గుడ్లు పీకేస్తాం అంటున్నారు,
పీకేలా ఈ విషయంలో మొహమాటం లేదు, పీకేలా.
అదే మాట మీద ఉంటారా?
అదే మళ్ళీ అల్లర్లో గొడవలు అంటున్నారు కదా, ఈ అడగండి.
ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో 32,000 మంది ఆడపిల్లలు విదేశాలకు ఎగుమతి చేయబడ్డారని మీ అధినేత pawan kalyan, ప్రస్తుత డిప్యూటీ సీఎం pawan kalyan గారు అన్నారు. ఏరు 32,000 ఎప్పుడు చేస్తున్నారు?
అది ఏం మాట్లాడుతున్నారు మీ అదే మీరు క్వశ్చన్ చెప్పి ఉండాలా?
మరి మీరు మీ అధినేత అన్నారు కదండి.
మీరు ఏం మాట్లాడారు? pawan kalyan అన్నది వాస్తు నిజమని తెలిసిన విశాఖపట్నం సిపి, మీకు అర్థమైందా? ఆయన ఎంతో మందిని తీసుకుని అరెస్ట్ చేస్తే వాస్తవే కదా
వాస్తవమే కదా, వాస్తవమే. వాళ్ళందరిని ఎప్పుడు తెస్తున్నారు ఆంధ్రప్రదేశ్కి? ఎప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్తున్నారు?
సార్. ప్రభుత్వం మారిపోద్దని తెలుస్తున్న భయంతోనే సిపి ఎంతమందిని తీసుకొచ్చారు. ఫుల్ రైట్స్ పోలీసులు ఎలా ఉంటుంది? ఆ రైట్స్ మా హోమ్ మినిస్టర్ అనిత గారు ఇప్పుడు ఇచ్చారు.
Okay sir, okay.
వస్తున్నాయి త్వరలో. ఎక్కడ కూడా ఒక ఆడపిల్ల మన రాష్ట్రం దాటకూడదు, ఎక్కడ ఒక ఆడపిల్ల సిప్పెక్కి బయటికి వెళ్ళకూడదు. ఆడపిల్ల ఆడపిల్లగా మన దేశంలోనే బతకాలి. ఒకవేళ పై దేశాలు ఏ ఉద్యోగం చదువుకుని వెళ్ళాలి తప్ప ఇలాగ అన్యాయంగా పై రాష్ట్రాలకి సరఫరా చేసే నా కొడుకులందరికీ పీకుతామని చెప్పాం, పీకి చూపిస్తాం కూడా.
అంటే 32,000 మంది ఆడపిల్లలు త్వరలో వాళ్ళ తల్లిదండ్రులు కలుస్తున్నారు, కలవబోతున్నారు.
వస్తారు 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 వస్తారు, 100% వస్తారు. ఆల్రెడీ శాంపుల్ చూపించాం, ఎక్కడ వదలలేదు, పరుగులెడుతున్నారు. ఆల్రెడీ దళారులు పట్టుకుంటున్నాం. మేమేంటి వైఎస్ఆర్సీపీలో కొంగ తిన్నారు, ఏమో ఎంత జరిగింది వాళ్ళు తింటారబ్బా. ఒక దొంగోడు రాష్ట్రాన్ని వెళ్తున్నప్పుడు దొంగలే పుడతారు. ఇప్పుడు మంచోడు వచ్చాడు, అందరూ మంచిగా మానవతంగా మారిపోతుంటారు. ఎక్కడి నుంచో ప్రవక్త వస్తాడండి, అక్కడ గుడి పెడతాడండి, ఒక ఆశ్రమం పెడతాడండి. ఎందుకు పెడతాడు? ఆ చుట్టుపక్కల అందరూ మంచిగా మార్చడానికి, వాళ్ళు పరివర్తన రాణించి క్రూరుల్ని మంచి వాళ్ళుగా తయారు చేయడానికి, అవినీతి చేసిన వాళ్ళు అవినీతి లేకుండా ఇది అమ్మ మనం ఏం మోసుకుపోలేం, అంతా చచ్చిపోలేదు, రెండు చేతులు పైకెత్తాలని చెప్పి అలా మారుస్తారు. ఆ రకంగా pawan kalyan ఒక్కళ్ళే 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 ఆఫీసులు నాయకులు మార్చుకుంటూ వస్తున్నారు. మార్చుకుంటూ రాబడికి ఒక పరివర్తనమైన ఒక పరిపాలన ఇప్పుడు రాబోతుంది. దానికోసం మనం ఆహ్వానిస్తూ ఎదురు చూడాలా. కొద్ది రోజులు మా అయితే ఎన్ని రోజులు అని చెప్పండి, అంతా సెట్ అవుతుంది. 15,000 కోట్లు ఈ రోజు మనం తెచ్చారు pawan kalyan గారు.
అప్పేగా, అప్పేగా,
సార్ ఆకలేస్తే అప్ప తొక్క, ముందు అన్నం పెట్టి ప్రాణాలు పెట్టు.
అప్పా కాదా? అది అప్పా కాదా?
చేయరా మరి, చేయరా?
అప్పే కదా, అప్పని ఒప్పుకుంటున్నారు కదా.
ఏ రాష్ట్రం అప్పులు అప్పు అంటారు సార్?
ఓకే.
నాకు కేంద్రం రిలీజ్ చేసిందని అప్పు అంటారు, నాకు అర్థం కాదు. కేంద్రం నిర్మలా సీతారామన్ నిన్న రిలీజ్ చేసింది ఆవిడ, దాన్ని అప్పు ఎలాగ అవుద్ది? కేంద్రం ఇది అప్పు అంటారు సార్. మీరు కూడా కొంచెం తెలుసుకొని మాట్లాడారు సార్. ఇంక మీరు పూర్తిగా ఇంకా పూర్తిగా వైఎస్ఆర్సీపీ మనుషులా మాట్లాడుతున్నారు తప్ప ఇప్పుడు ఒక సామాన్య సిటిజన్లా మీరు మాట్లాడట్లేదు.
అవును సార్, ఇప్పుడు వాళ్ళు చెప్పింది కదా, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పిన మాట. అంటే ప్రశ్నలు అడిగితే వైసీపీ ముద్ర వేస్తారా?
కాదండి, నిర్మలా సీతారామన్ 15,000 కోట్లు రాష్ట్రానికి విడుదల చేస్తే దాన్ని అప్పు అంటారా మీరు?
అప్పని వాళ్ళే చెప్తున్నారు కదండి, ఆ ఆర్థిక మంత్రి గారే చెప్తున్నారు అప్పని.
ఏం మాట్లాడతారు? ఆర్థిక వాళ్ళు చేస్తారు, రాష్ట్రం చేయలేదు కదా. రాష్ట్రాన్ని నిధులు రిలీజ్ చేసింది, అప్పు చేసిందో పప్పు చేసిందో అనవసరం. ఆంధ్ర రాష్ట్రం వెనకబడింది, ఇలా మనం న్యాయం చేయాలి. ఒక మంచి వ్యక్తి రాష్ట్రాన్ని సీఎం అయ్యాడు, ఇంకో మంచి వ్యక్తి డిప్యూటీ సీఎం అయ్యాడు, వాళ్ళు ఏదో చేస్తూ ఉన్నారు, మా కూటమిలోకి అడుగు పెట్టారు, అలాంటి గొప్ప ఏం చేయాలని చెప్పి ఇమీడియట్ రిలీజ్ చేసింది. ఇన్నాళ్ళు బట్టి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, అన్ని కోట్లు అన్ని వేల కోట్లు ఇప్పుడు రిలీజ్ చేయించుకున్నాడా? చేయించుకున్నాడా?
వచ్చా వెళ్ళి వెళ్ళడం, పాలిస్ కొట్టడం, గిరం వచ్చిన వాళ్ళకి బొంగొంగి నమస్కారాలు పెట్టడం. ఈరోజు అలా కాదు. pawan kalyan గారు పక్కన కూర్చోబెట్టుకున్నారు, మోడీ గారు చంద్రబాబు నాయుడు పక్కన కూర్చోబెట్టుకున్నారు, సమాన గౌరవిస్తున్నారు. అంత గొప్ప వ్యక్తుల్లాగా మనం ఒక రాష్ట్ర నాయకు, దేశ నాయకులుగా చక్రం తిప్పుతున్నాం, తలెత్తి తిరుగుతున్నాం, ధైర్యంగా వెళ్తున్నాం, బారించుకుంటున్నాం, సలాం కొట్టి వస్తున్నాం. అందుకే వీళ్ళు ఒంగొంగు నమస్కారం చెప్పి బూట్లు నాకేసి రాలేదు. ఏం మాట్లాడతారు చెప్పండి.
చికోటి ప్రవీణ్ తెలుసు కదండి మీకు? తెలంగాణలో ఆయన ఉంటూ హిందుత్వాన్ని ఎక్కువ, అంటే ఆయన బాగా సరే ఆయన నమ్ముకున్న ఆయన దేవుళ్ళ గురించో లేకపోతే మరి దేని గురించో లేదంటే మత విద్వేషాలు రెచ్చగొట్టాలనో మరి మనకైతే తెలియదు, కానీ హిందూ దేవుళ్ళ గురించి ఎక్కువ ఆయన ప్రస్తావన తెస్తూ ఉన్నాడు. హిందూ దేవుళ్ళని ఎవరేమన్నా కూడా ఆయన ముందెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇస్తున్నారు. మీరు కూడా janasena పార్టీలో ఉండి బీజేపీ కోవట్ అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు నాకు అర్థం కాదు, బీజేపీ వేరు janasena వేరు కాదు కదా.
మీరు కూడా హిందుత్వాన్ని ప్రోత్సహిస్తున్నారు కదా, ప్రోత్సహించడం తప్పు లేదు, కానీ క్రైస్తవుల్ని ముస్లింలు కూడా మీరు ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు కదా.
మేము అంటాం లాస్ట్ ఒక ఇంటర్వ్యూలో చెప్పాము సోదరుడికి, అలాగ అడిగితేనే మా ఇంట్లో బైబిలు, ఖురాను, భగవద్గీత మూడు చూపించా, అన్నీ ఉన్నాయి చూపించాక లాస్ట్ లైవ్ వీడియో మా పాప మీ సిగ్నేచర్ టీవీలోనే.
అన్నీ ఉన్నాయా?
అలాంటిదే ఉండదు. ఒకటి హిందుత్వం అన్నది గౌరవించాలి, ఎందుకంటే మన దేశం హిందూ దేశం, హిందూగా పుట్టాం, హిందూగా పోవాలి. అదేం చెప్తాను ఎవరికి కూడా మతం ఉండాలి, ఉండాలి, తప్పులు అబ్బా ఉండబెట్టి ఈరోజు మోడీ గారు సమానంగా చూడలేదా?
అప్పుడు అన్ని మతాల కూడా ఉండాలి కదండి, ఉండాలిగా.
ముస్లిం మైనార్టీ ఇవ్వట్లేదా? హిందూ క్రిస్టియన్స్కి ఇవ్వట్లేదా? అందరికీ ఇస్తున్నారు. కానీ మత ప్రచారం తప్పు. మా మతంలో రండి, మా మతం అని చెప్పి పదే పదే ఊర్ల మీద డోర్లు పట్టుకుని పేపర్లు పంపించాలని చాలా తప్పు. నీకు ఇష్టం ఉంటే మీరు వెళ్ళండి, చర్చికి వెళ్తాను, నేను వెళ్తాను చర్చికి, అప్పుడు నా ఫ్రెండ్స్ వెళ్తాను. మీకు ఇష్టం ఉంటే ముస్లిం ప్రతి ఈ ఏంటి మన ముస్లిం ప్రోగ్రాం ఇవన్నీ జరుగుతాయి రంజాన్ గారికి, నేను ప్రతిసారి ప్రతి సంవత్సరం ఏదో ఒక మసీదుకి వెళ్తాను, అక్కడ ఆడుతూ ఉంటాను, వాళ్ళ వాళ్ళ ఇస్ప్రైంది సేకరించి వాళ్ళు బయటకు వస్తాను. కామను అది Hindu Muslim bye bye, Hindu Christian bye bye ఇలా ఉండాలి తప్పండి. మత ప్రచారాలు, మత రెచ్చగొట్టే విధానాలు ఉంటే మటుకి భారతదేశంలో ఉండకూడదు. నిజంగా చెప్తున్నా,
అంటే ఇప్పుడు ఎవరైనా క్రైస్తవులు వారి దేవుని, వారు నమ్మిన దేవుని గురించి, యేసు ప్రభు గురించి మాట్లాడితే అది మత ప్రచారమా?
చెప్పుకోండి, అది తప్పు, మాట్లాడు తప్పులేదు. నీ దేవుణ్ణి గొప్ప చెప్పు, నా రాముడు నాకు గొప్ప అని బాధించుకొని చెప్పుకో. అంతేగా ఇలా రా, ఇందులోకి వచ్చి రాముడి దగ్గర బాగుంటుంది, అందులో ఉంటే నాశనం అయిపోతాం అని చెప్పడం పద్ధత. మా ఆఫీసులో ఉంటారు సార్, నాతో mukka srinivas వస్తున్నా వెనకాల కెమెరా పట్టుకుని తిరుగుతున్నాను బాగుంటుంది అంటే మీరు తీసుకుపోవడం పద్ధత. మేము బాబు ఏం చేద్దాం, mukka srinivas బాగా చూస్తున్నారా, మీకు ఏం నచ్చకపోతే వెనకాల రండి అడిగితే అది పద్ధతి. కానీ మా వెనకాల వచ్చేయండి, కెమెరా పెట్టుకుని లైఫ్ ఉంటుంది, అందమైన అమ్మాయిలు చూపించవచ్చు, జనాలు చూపించవచ్చు, అందరు బొక్కలు ఎత్తకొచ్చు అని చెప్తారు పద్ధత. ఎక్కడ నాకు వచ్చే సుఖం నాకు ఉంటుంది, మీకు వచ్చే సుఖం మీకు ఉంటుంది. ఎవడ దేవుడు ఆడు గొప్ప. హిందుత్వాన్ని కించపరచకూడదు. గొప్ప దేశం హిందూ దేశం, భారతదేశమే. మన భారతదేశం కలిసి ప్రపంచ దేశాలు చూస్తున్నాయి. ఇక్కడ ఉన్న సాంప్రదాయాల కోసం కానీ, ఇక్కడ ఉన్న వనరుల కోసం కానీ, ఇక్కడ ఉన్న మన దగ్గర ఉన్న వనమూలికల కోసం కానీ ప్రపంచం చూస్తుంది. కరోనా టైంలోనే భారతదేశం విలువేంటో ఈ ప్రపంచాన్ని తెలియజేశారు నరేంద్ర మోడీ గారు. అలాంటి గొప్ప వ్యక్తి అయితే బీజేపీ కోవట్ అవడానికి మేము కోవట్ ఏంటంటే బీజేపీ, janasena, టీడీపీ ఒకటే. మాకేంటి కోవట్? అందరం ఒక అన్నదమ్ములం. ఈరోజు రాష్ట్రాన్ని లీడ్ చేస్తున్నాం, దేశాన్ని లీడ్ చేస్తున్నాం, ఇంకెందుకు కోవట్లు చెప్పండి? హిందుత్వాన్ని అయితే నేను గౌరవిస్తాను. నాకు సనాతన ధర్మం, నా ధర్మాన్ని నేను కాపాడుకుంటాను. నా ధర్మం జోలికి ఎవడొచ్చినా ఊరుకోను, నేను ఎవడి ధర్మం జోలికి వెళ్ళను. నాకు తెలిసిందా రెండే, నాకు హిందుత్వం ఫస్ట్, తర్వాత మిగతాదంతా కూడా.